హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ టమాటో ఎండుమిర్చి రోటి పచ్చడి. టమాటో ఎండుమిర్చి రోటి పచ్చడి చేసుకోవడానికి నేను బాగా పండిన అర కేజీ నాటు టమాటోలు, యాభై గ్రాముల బాగా కారంగా ఉన్న ఎండుమిర్చి తీసుకున్నాను. టమాటోల్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే పది గ్రాముల చింతపండుని శుభ్రంగా కడిగి పక్కనుంచుకోవాలి. స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ నువ్వులు వేసుకొని నువ్వుల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత వేయించుకున్న మెంతులు నువ్వుల్ని ఒక గిన్నెలోకి తీసి పక్కనుంచుకుని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత అందులో ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. వేయించుకున్న కరివేపాకు ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఎండుమిర్చిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఎండుమిర్చి కరివేపాకు వేయించుకున్న అదే ప్యాన్లో టమాటో ముక్కలు వేసుకొని టమాటో ముక్కలకు ఆయిల్ పట్టేట్టు కలుపుకొని ప్యాన్ పైన మూత పెట్టుకొని టమాటో ముక్కల్ని మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు యాభై శాతం మగ్గిన తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కడిగి పెట్టుకున్న చింతపండు, కొద్దిగా ఉప్పు వేసుకొని అన్నీ కలిసేటట్టు బాగా కలిపి ప్యాన్ పైన మూత పెట్టుకుని టమాటో ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు మెత్తగా మగ్గిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని మగ్గించుకున్న టమాటో ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చడి చేసుకోవడానికి రోట్లోకి ముందుగా వేయించుకున్న మెంతులు నువ్వులు వేసుకొని మెంతులు నువ్వుల్ని మెత్తగా పొడిలా దంచుకోవాలి. నువ్వులు మెంతులు మెత్తగా పొడిలా నలిగిన తరువాత రోట్లోకి వేయించుకున్న ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఎండుమిర్చిని మెత్తగా పొడిలా దంచుకోవాలి. ఎండుమిర్చిని మెత్తగా పొడిలా దంచుకున్న తరువాత మెత్తగా మగ్గించుకుని పూర్తిగా చల్లారపెట్టుకున్న టమాటో ముక్కల్లో సగం టమాటో ముక్కలు రోట్లో వేసుకుని టమాటో ముక్కల్ని మెత్తగా నూరుకోవాలి. రోట్లో వేసుకున్న సగం టమాటో ముక్కలు మెత్తగా నలిగిన తరువాత మిగిలిన టమాటో ముక్కలు కూడా రోట్లో వేసుకొని అన్నీ కలిసేటట్టు మెత్తగా పచ్చడి నూరుకోవాలి. పచ్చడి ఇలా రోట్లో చేసుకోవడం కుదరని వాళ్ళు చూపించినవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. అన్నీ కలిసేటట్టు ఇలా మెత్తగా నూరుకున్న తరువాత పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుంటే టమాటో ఎండుమిర్చి రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. మేము చేసిన ఈ రోటి పచ్చడిలో ఒక్క చుక్క నీళ్లు కూడా పోయలేదు కాబట్టి ఈ టమాటో ఎండుమిర్చి రోటి పచ్చడి వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. అన్నం, టిఫిన్స్ ఎందులోకైనా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.